అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది సేజ్ తెలుగు టీవీ. నేను కుటుంబరావుని. ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు పదిహేను భారతదేశపు స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోబడుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం వందల ఏళ్ల బానిసత్వం నుంచి విడుదలయ్యింది. దానికి గుర్తుగా స్వాతంత్ర అనంతరం కేంద్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనున భారత స్వాతంత్ర దినోత్సవంగా జాతీయ సెలవు దినంగా ప్రకటించి అమలు చేస్తుంది. భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమక్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన కిందకు, కొన్ని రాజ్యాలను తమ ప్రభావం కిందకు తీసుకువచ్చారు. పంతొమ్మిదవ శతాబ్ది తొలినాటికి వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు భారతదేశ సార్వభౌమునిగా మొఘల్ పరిపాలకులే ఉన్న పంతొమ్మిదవ శతాబ్ది తొలినాళ్ళ నుంచే వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరకు పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వాతంత్రం సంగ్రామం జరిగి దానిలో సిపాయిలు, రాజులు ఓడిపోయాక పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్య అధినేత్రి అయ్యాక దేశం బ్రిటిష్ పాలన కిందకు వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చేందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో ఎందరో దేశభక్తులు పాల్గొన్నారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలోనూ భారతీయ స్వాతంత్ర పోరాటాల ఫలంగాను దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి సమయంలో స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ ఇండియా ఆఖరు గవర్నర్ జనరల్ మౌంట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిర్ణీతమైన స్వాతంత్ర దినాన్ని ముందుకు జరుపుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున జరగాలని నిర్ణయించారు. రెండవ ప్రపంచ యుద్ధం జపాన్ లొంగుబాటుతో ముగిసిపోయిన రోజు ఆగస్టు పదిహేను కావడంతో భారత స్వాతంత్రానికి దానిని ఎంచుకున్నారు. ఎప్పుడు, ఎలా, ఎవరు? బ్రిటిష్ సామ్రాజ్యం కింద సంవత్సరాల బానిసత్వం మరియు బానిసత్వం తర్వాత భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్రం పొందింది. అది అంత తేలికైన పని కాదు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి, లాలా లజపత్ రాయ్, రాణి లక్ష్మీబాయి, బాలగంగాధర్ తిలక్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి వారు నిస్వార్థ కృషికి ఇది చాలా అవసరం. బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం పొందడానికి వారు చాలా త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వారు దేశాన్ని ప్రేమిస్తారు మరియు ప్రజల పట్ల శ్రద్ధ వహించారు. ప్రజలు తమ సొంత భూమిలో బానిసలుగా పనిచేయడానికి అణిచివేయబడటం మరియు హింసించడాన్ని వారు చూసి తట్టుకోలేకపోయారు. ఈ ఆలోచన స్వాతంత్ర సమరయోధులను దే ధైర్యాన్ని కూడగట్టుకుని తాము విశ్వసించిన మరియు అర్హులైన వాటి కోసం నిలబడేలా ప్రోత్సహించింది. స్వాతంత్ర దినోత్సవం ప్రతి భారతీయునికి కొత్త శకానికి నాంది పలికింది. బానిసత్వం మరియు బానిసత్వం నుండి విముక్తి పొందిన కొత్త జీవితం ప్రారంభం.
అదే కారణంతో దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిషు వలసవాదానికి ముగింపు మరియు ప్రజాస్వామ్య రిపబ్లిక్ యొక్క ఆవిర్భావానికి గుర్తుగా ఉంది. స్వాతంత్ర ప్రయాణంలో కీలక భాగమైన భారత స్వాతంత్ర బిల్లును బ్రిటిష్ పార్లమెంటు ఆమోదించింది. జవహర్లాల్ నెహ్రూ భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించి భారతదేశ మొదటి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. స్వాతంత్ర సమరయోధుల నిరంతర నిశ్చయాత్మకమైన సంవత్సరాల అహింస ప్రయత్నాలతో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర దినోత్సవాన్ని భారతదేశం అంతటా జరుపుకుంటారు మరియు పౌరుల స్వాతంత్ర్యం కోసం పోరాటాన్ని స్మరించుకుంటారు. జాతీయ జెండాను ఎగరవేయటం, స్వాతంత్ర సమరయోధులపై ప్రసంగాలు, స్కిట్లు మరియు వివిధ ఉద్యమాలు, సాంప్రదాయ నృత్యాలు, కసరత్తులు, పోటీలు, జాతీయ గీతం ఆలపించడం మొదలైన వాటితో సహా గొప్ప వేడుకలతో భారతదేశం అంతటా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. మన దేశ స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన ప్రజలందరి స్మారకార్థం మరియు గౌరవార్థం ఈ రోజున జరుపుకుంటారు. భారతదేశ రాజధాని న్యూఢిల్లీలో అత్యంత వైభవంగా వేడుకలను జరుగుతాయి. ఈ రోజు కోసం సన్నాహాలు అసాధారణమైనవి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. జాతీయ జెండాను ఎగరవేయడంతో ఆ రోజు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. జాతీయ గీతం, ఆ తర్వాత మనం భాగమైన స్వతంత్ర దేశానికి కారణమైన మన స్వాతంత్ర్య సమరయోధుల పోరాటాలు మరియు విజయాల గురించి ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. తరువాత స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరుగుతాయి. ఇది సైన్యం యొక్క మార్చ్ పాస్ట్ మరియు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల సంస్కృతులు, సంప్రదాయాలు మరియు ప్రత్యేకతల ప్రదర్శనలు సహా వివిధ కార్యక్రమాల సమాహారం. ఇది మిస్ చేయకూడదని విషయం. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా టెలివిజన్ లేదా సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో వేడుకలను చూస్తారు మరియు భారతదేశ పౌరుడిగా గర్వంగా మరియు ఉల్లాసంగా భావించలేరు. వేడుకలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద వైభవతంగా జరుగుతాయి. మొదటి స్వాతంత్ర దినోత్సవం నాడు రాత్రి సమయంలో నెహ్రూ మాట్లాడిన మాటలివి. అనేక సంవత్సరాల క్రితమే మన భవితవ్యం గురించిన గమ్యస్థానాన్ని చేరుకొని తీరాలని మనం నిర్ణయించాం. మన నిర్ణయాన్ని పూర్తిగా కూలంకషంగా సాధించే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. అర్ధరాత్రి పన్నెండు గంటల కొట్లగానే ప్రపంచమంతా నిద్రాదేవి ఒడిలో పారవస్యం చెందుతూ ఉన్న సమయాన భారతదేశం ఉద్యమంతో స్వేచ్ఛగా స్వతంత్ర దేశంగా ఆవిర్భవిస్తుంది అని జవహర్లాల్ నెహ్రూ ప్రసంగించారు. స్వాతంత్రం గురించిన ముఖ్య అంశాలు ఇవి.